అది
Mental. Hi Shiva.
Hi, బాగున్నావా?
ఫైన్. నానా, సుధా ఫ్రెండ్, లాస్ట్ మంత్ మన మ్యారేజ్ లో మీట్ అయ్యాం.
ఓ
ఏంటి ఏంటి ప్రియా?
2 minutes లో వచ్చేస్తాను, మీరు మాట్లాడుతుండండి.
చెప్పండి, క్రిమినలా సివిలా?
రెండు కాదు అంకిల్.
మరి
1 minute. Hello, చెప్పు రవి.
నీకు పిచ్చా? నేను రావద్దని ఇందాకే చెప్పాను కదా.
ఎందుకు భయపడుతున్నావు?
ప్లీజ్ రా, నాన్న దగ్గర మన మ్యాటర్ చెప్పొద్దురా.
అంకిల్, ఒక ల్యాండ్ నచ్చింది, అడ్వాన్స్ ఇచ్చి పెడదాం అంటున్నాను. ఫ్రెండ్ వద్దంటున్నాడు.
అయ్యో, నచ్చితే వెంటనే అడ్వాన్స్ ఇచ్చి బ్లాక్ చేయమని చెప్పండి, లేకపోతే మిస్ అయిపోతుంది.
విన్నావా? అంకిల్ కూడా చెప్తున్నారు మిస్ అయిపోతుందట.
రే శివ ప్లీజ్ రా, నా టెడ్డీ బేర్ కాదు, నా బుజ్జి కదా.
సరే,
Please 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 please.
Okay.
Okay bye. అమ్మయ్య, మెంటల్.
ఫస్ట్ ప్రియనే లవ్ ప్రపోజ్ చేసింది అంకిల్, కావాలంటే అడగండి. Thanks aunty. Priya phone చేసింది, మీరు అలైన్ చూస్తున్నారని చెప్పింది. అందుకే డైరెక్ట్గా మీతో మాట్లాడదామని వచ్చాను. ఇప్పుడు చూడండి, నేనేమో మీకు నచ్చేసాను, మీకు శ్రమ తప్పింది, మాకు టెన్షన్ తప్పింది. హ్యాపీయా? దీనికి అంత భయపెట్టావు?
నువ్వు చెప్పింది కరెక్టే గాని మీ జనరేషన్ వాళ్ళు తొందరపడి లవ్ చేస్తున్నారు. కొంతమంది పేరెంట్స్కి చెప్పకుండా పెళ్లి చేసుకుని కాపురం కూడా చేస్తున్నారు. జీవితంలో అన్నిటినీ తొందరగా చూడాలనే ఆతృతే, అందుకే తొందరగా విడిపోతారు కూడా. కోర్టుకొచ్చి చూడండి, 85% ఆఫ్ డివోర్స్ కేసెస్ అప్లై చేసేవాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళే. ఈ లవ్ మ్యారేజ్ అవి లైఫ్కి సెట్ అవుదు బాబు.
అందుకే అరేంజ్ మ్యారేజ్ మాట్లాడదామని వచ్చాను అంకిల్.
కరెక్టే అనుకో. ఈ లవ్ టు అరేంజ్ మ్యారేజ్లో ఎన్ని సమస్యలు వస్తాయి తెలుసా?
ఏ మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ లేవు అంకిల్. మీకు ఆంటీకి ఇంతవరకు ప్రాబ్లమ్స్ రాలేదా? ఏ ఆంటీ?
భలేవాడే బాబు. పెళ్ళైన కొత్తల్లో సగం రోజులు మా పుట్టింట్లోనే ఉండేదాన్ని. ప్రతిదానికి ఈయన గొడవ పడేవారు తెలుసా?
ఏ ఇదొకతే పాత విషయాలని ఇప్పుడెందుకే? నువ్వేం చేస్తుంటావు?
ఏ పోస్టింగ్కి అప్లై చేస్తాను అంకిల్, 6 monthsలో వచ్చేస్తుంది.
మీ నాన్నగారు సొంత ఇల్లేనా?
Call taxi driver uncle. అద్దులే అంకిల్.
ఉద్యోగం లేదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, కనీసం సొంత ఇల్లు కూడా లేదు. ఏ నమ్మకంతో నీకు నా కూతురు నుంచి పెళ్లి చేస్తాననుకున్నావు చెప్పు?
తప్పకుండా జాబ్ వస్తుంది అంకిల్.
ఎలా నమ్మను?
నమ్మకమే లైఫ్ అంకిల్. ఫస్ట్ టైం ప్రియాని చూడగానే తను నాదే అనిపించింది. తనే కాల్ చేస్తుందని నమ్మాను. ఇదిగో మీ ముందు కూర్చొని మాట్లాడుతున్నాను.
నమ్మకమే జీవితం. సరే, 6 months తర్వాత ఒక జాబుతో రా. అప్పటికి నా కూతురు నిన్ను లవ్ చేస్తుంటే, నువ్వు కూడా నా కూతురుని ప్రేమిస్తుంటే, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఓకే?
ఏంటంకుల్, 6 monthsలో మా లవ్ పోతుంది అనుకుంటున్నారా? ప్రియా నా కోసమే పుట్టింది, తను ఎప్పటికైనా నాదే, నాకు నమ్మకం ఉంది. వస్తాను అంకుల్, బాయ్ ప్రియా. వస్తానండి.
నాన్న పంపించేసి వస్తాను నాన్న. ఏ ఒక నిమిషం ఆగు. ఏంటి శివ ఇలా చేసావు?
ప్రాబ్లం సాల్వా? ఏదైనా మనసులో అనిపిస్తే వెంటనే చెప్పేయాలి. అలా చెప్పకే చాలా మంది చాలా విషయాలు మిస్ అవుతున్నారు. నేను నిన్ను మిస్ అవ్వను. ఇంత దూరం వచ్చాను.
నీకన్నీ ఆటలే. పోస్టింగ్ వచ్చే వరకు ఏదైనా జాబ్ చేస్తే బెటర్ కదా.
మేడం చెప్పారు కదా, సార్ జాబ్కి వెళ్తారు.
అవును మావయ్య, శివ ఉద్యోగానికి బయలుదేరాడు.
రవి, రోజు ఇంత పొద్దున ఎలా స్నానం చేస్తారా?
స్ప్రే కొడుతుంటే తెలియలే, వారానికి ఒకసారే.
ఎక్కడ చెప్పు మావయ్య. అవును మావయ్య, బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగం. ఫీలింగా? ఎవరు చెప్పారు?
టై కట్టడం అనేది ఓ ఆర్ట్ రా మామ.
రెడీ అయిపోయినరా. Thanks రా పండు.
ఇవ్వరా. మీరు ప్రయత్నిస్తున్న సబ్స్క్రైబర్ ప్రస్తుతం డ్రెస్ మార్చుకునే పనిలో ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత ప్రయత్నించండి. ఫోన్ పెట్టరా కుయ్యా.
జాబ్కి బయలుదేరావా? నీ రాశి నక్షత్రం చెప్పు.
మన పెళ్ళికి అప్పుడే ముహూర్తం పెట్టించాలా?
గుడికొచ్చాను, నీ పేరు మీద.
కర్కాటకం.
రాశి పేరు చెప్పండి.
కర్కాటకం.
పునర్వసు నక్షత్రం.
పునర్వసు నక్షత్రం.
I love you.
I love you.
Thanks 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 thanks. ఎవరు చెప్పారు?
ప్రియా కాల్ చేసి చెప్పింది.
తను మొదలెట్టిందా? Hello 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 hello.
Shiva, all the best.
Thanks అక్క.
అమ్మ చెప్పింది నువ్వు ఉద్యోగానికి వెళ్తున్నావట కదా.
అవునక్క.
మరి సాయంత్రం క్రికెట్ ఆడటానికి రావా?
నీ ప్రాబ్లం నీది.
వస్తాను శివ. రేయ్ రారా.
దీర్ఘాయుష్మాన్ భవ.
క్షేమంగా వెళ్ళిరారా.
ఏ పని చేసినా మనస్సాక్షికి విరుద్ధంగా చేయకు. All the best.
Thanks నాన్న.
రోడ్డు మీద సగం మందికి బండి నడపడం చేత కాదు, జాగ్రత్తగా నడుపు.
నానా
నీ వాటా తీసి పెట్టాను రా.
ఇదిగో.
మా
ఏంట్రా ఇచ్చారు కదా, ఇక బయలుదేరు.
నీ చేత్తో వస్తే అది వేరమ్మా.
వదిలిపెట్టడు.
రే, పోపుల పెట్టలో చాలా దాచిపెట్టుంది, వదలొద్దు. ఏం రవి, ఉద్యోగంలో అబ్బాయిని చాలా కష్టపెడతారా?
అదే కష్టమే ఉండదు అంకుల్. బ్యాంక్ లో లోన్ తీసుకున్న వాళ్ళు వడ్డీ కట్టకుండా ఎగ్గొడుతూ ఉంటారు.
జాగ్రత్తగా ఖర్చు పెట్టు.
20 రూపాయలా?
వాళ్ళు ఎక్కడున్నారో వెతికి ఆ టైం కట్టి
మా ఏంటమ్మా?
ఏంట్రా?
ఒక రకంగా
అంటే చాలా ఎక్కువ ఇచ్చావు కదా, ఎలా ఖర్చు పెట్టాలని.
తీసుకోవచ్చు.
సిస్టర్, సిస్టర్,
సరే, టైం అయింది, వెళ్తాం.
సిస్టర్, అన్నయ్యకి ఫస్ట్ మంత్ శాలరీ రాగానే అన్నయ్య నాకు అది కొనివ్వు ఇది కొనివ్వు అని అడిగితే నీకుందు చూడు.
రే చాలురా, ఇంట్లోనే కలెక్షన్ మొదలు పెట్టావా? రే, నేను గాజువాక వెళ్తున్నాను రా.
ఏంటక్కా నీ ఆయన్ని పిలిచినావేంటి?
ఉద్యోగానికి వెళ్తున్నానన్న పొగరా?
ఏంటది?
చూస్తాను సార్.
సార్ సార్,
వెళ్ళి అక్కడ ఏంటో చూడండి.
ఏమైంది?
ఒక అమ్మాయిని నరికి పారేశారు.
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
నా కొడుకు ఒక అమ్మాయిని ఇంత దారుణంగా నరికేశాడు. ఇలాంటి వాళ్ళకి పోలీసులు కోర్టు కరెక్ట్ కాదురా. సౌదీలో లాగా రోడ్డు మీద కుక్కని కాల్చినట్టు కాల్చేయాలి, అప్పుడే భయం వస్తుంది.
రే, నువ్వెందుకు అనవసరంగా టెన్షన్ పడతావు? ఊళ్ళో విషయాలు వదిలేసి ముందు నీ కలెక్షన్ పని చూడు, నేను వస్తా. సార్ లేరండి?
లేరండి, ఆఫీస్కి వెళ్లారు, సాయంత్రమే వస్తారు.
నన్ను ఈ టైంకే రమ్మని చెప్పారే.
మీరు సాయంత్రం రండి, ఉంటారు.
సార్, నేను ఐసీబీఐ రవిని మాట్లాడుతున్నాను. సార్, మీరు నాతో మాట్లాడకండి సార్, మేనేజర్తో మాట్లాడుకోండి. బండి తీసుకొచ్చామన్నారు.
సార్ సార్ ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తాను.
ఎన్నిసార్లు తిరగాలి? మేమన్నా మీ పని వాళ్ళమా? సార్, డబ్బు కడితే కట్టండి, లేదా బండి తీసుకెళ్ళిపోతాను.
గంట సేపు వెయిట్ చేయండి, మా ఓనర్ గారు వచ్చేస్తారు.
గంట 2 గంటలో కాదు, ఈ రోజంతా ఇక్కడే కూర్చుంటాను. డబ్బు లేకుండా కదిలేదే లేదు.
రారా మావా.
ఎన్ని కలెక్షన్లు వసూలు చేసావు?
5 లక్షలు రా.
సూపర్ మావా.
రేపిస్తానన్నారు.
అంటే ఈ రోజు ఒకటి కాలేదా?
ఆహా.
ముందే క్లయింట్ దగ్గరికి వెళ్ళావు?
Excuse me sir, I'm coming from ICICI bank. May meet mister Appal Raju please?
ఎవరదే?
May meet mister Appal Raju please?
నేనే అప్పలరాజుని, చెప్పండి.
లేదన్నా, ఐసీ బ్యాంక్ నుంచి పంపించారు. మీరు 3 నెలలుగా బ్యాంక్ డ్యూ కట్టలేదని చెప్పారు, అది తీసుకురమ్మన్నారు.
సార్. సార్, రాత్రి మా పాపకు ఒంట్లో బాగోక ఉన్న డబ్బులన్నీ హాస్పిటల్ ఖర్చు అయిపోయా సార్.
ఏంటన్నా నువ్వు అనేది?
సార్ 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 రేపు ఎలాగైనా ఇచ్చేస్తాను సార్.
పాపకేమైంది? బుజ్జమ్మా, ఇక్కడ ఇంజక్షన్ చేశారా? ఏం కాదు, ఏం కాదులే. ఏం కావాలి నీకు? అదే కుర్కర్ ఇవ్వండి. ఇంకేం కావాలి? చాక్లెట్. చాక్లెట్ ఇవ్వండి. ఇదిగో బిక్కి.
రే, నువ్వు లేకుంటే ఈ సమాజం ఏమవ్వాలరా?
రే సటైర్ లేకరా, పాపం రాయన. మగపిల్లడు కావాలని ట్రై చేసి ట్రై చేసి నలుగురు ఆడపిల్లలు, అందులో ఒకటి చిన్న పాప.
ఆహా, వాళ్ళ ఇంటి రేషన్ కార్డులో నీ పేరేంచుకోపోయావా? తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళావు?